Welcome to Vomika Tirupati. ఈరోజు రెసిపీ వచ్చి బెండకాయ. ఈ బెండకాయ తినని వాళ్ళు కూడా ఈ రెసిపీ చేస్తే ఖచ్చితంగా తింటారు. కాబట్టి ఈ రెసిపీకి కావాల్సిన పదార్థములు ఈ విధంగా కట్ చేసిన బెండకాయలు, బేసిన్ పౌడరు, మిర్చి పౌడరు, సాల్టు, వేరుశనగ పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆయిల్. ఇప్పుడు ఈ బెండకాయ మనం కట్ చేసిన బెండకాయలోకి బేసిన్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. బేసిన్ పౌడరు మనకు ఈ ముక్కలకు పట్టే విధంగా, మరీ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా మిడిల్. మిర్చి పౌడరు, సాల్ట్. బాగా దీన్ని కలబెట్టుకోవాలి. చాలా మాత్రం ఇలా కలుపుకోవాలండి బెండకాయని. చూడండి మన రెసిపీని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడవుతుంది. ఇవి తిప్పుకోవాలండి, బాగా కలిపుకోవాలి ఆయిల్లో. చూడండి ఇవి బాగా ఎర్రగా ఎలా రోస్ట్ అయినాయో. ఇప్పుడు రెసిపీ రెడీ అయిందండి. ఇవి తీసేయాలా. కరకరలాడే బెండకాయ అండి. మీరు టేస్ట్ చూసి తిని చూసి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.